음음 음음 음오음 음. చె ఎవరు జండి కరెంటు అయితే మన పెళ్లిళ్ళు మంచి చక్కగా చేయడం చూస్తాను

ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు దీన్ని కొట్టేమంటున్నాం మేము యూ గారి కంప్లైంట్ పెడతాం ఖచ్చితంగా పెడతాం మేము దీన్ని కొట్టేమని డిమాండ్ చేస్తున్నాం యూ గారికి చెప్పి చూడండి ఫైవ్ స్టార్ హోటల్లా కట్టారు యాక్చువల్లీ ప్రొసీడింగ్స్ ప్రకారం ఏ మట్లకి తిరుమలలో యాభైకి వందా యాభై మండల పో వందా ఇస్తారు మీకు ఇలా చూపించాను ఇది డబంది యాభై వంద అక్కడ ఉంది ఇక్కడ యాభై వంద మెల్ల పడింది దీనిపైన తిరుపతిలో స్టార్ హోటల్స్ కూడా పనికిరావు అటువంటి నిర్మాణం చేస్తున్నారు ఆర్ అంత భవనం తిరుమలలో జీ ప్లస్ టూ జీ ప్లస్ టూ కదా జీ ప్లస్ త్రీ జీ ప్లస్ ఫైవ్ అండర్ గ్రౌండ్ ఇంకా సరే కిందకి పోతారు కింద పోయిన ఛాన్స్ ఎందుకంటే ఇక్కడ వర్షం వస్తే నిండిపోయి వరద నీటి వచ్చేది దాన్ని ఆపేసి రోడ్ వేసుకున్నారు ఇచ్చాడు కుటుంబం ఇచ్చి చవాలి మీరు ఒకసారి బిస్కు ఇక్కడ పెట్టుంటారు కోర్టు డైరెక్షన్ ಇಂಕಲ್ ಇವರು ಕೌಂಟರ್ ಕಲಿಸಿ ಕದ್ದು ಯುವ